Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం నాభి నొప్పిని ఎలా గుర్తించాలి, నాభి నొప్పి యొక్క ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అన్న దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. చాలా మంది కూడా ఈ నాభి నొప్పి సమస్యను సరిగ్గా గుర్తించలేక కడుపులో మంట, ఏదైనా తినగానే నొప్పి, కడుపు ఉబ్బరం, కడుపు గట్టిగా ఉండడం ఇలాంటివి ఉన్నప్పుడు వెంటనే డాక్టర్ని అంటే ఎవరైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళేసి, గ్యాస్ట్రో దగ్గరికి వెళ్ళేసి ఎండోస్కోప్ వేయించుకోవడాలు, లేదంటే పరికడుపులో టాబ్లెట్స్ తీసుకోవడాలు, ఇలా చాలా రకాలు చేస్తుంటారు. చాలా రకాల టెస్టులు చేసినా ఏ టెస్టులలో కూడా ఏ రిజల్ట్ అనేది రాదు. ఈ నాభి నొప్పిని గుర్తించడం ఎలా? సో ఏ టెస్ట్లో ఏమి రావడం లేదు, కానీ కడుపు ఉబ్బరంగా ఉంటుంది, కడుపులో నొప్పి ఉంటుంది, కడుపు మంట ఉంటుంది, ఆ ఛాతిలో మంట కూడా రావడం జరుగుతుంది, ఇలా చాలా రకాల ఇబ్బంది పడ్డాయి. అప్పుడు మీరు ఏం చేయండి అని అంటే, ఏ వ్యక్తికైతే ఈ నాభి నొప్పితో మీరు బాధపడుతున్నారు అనిపించిందో ఆ వ్యక్తిని ఒక బల్ల మీద కానీ ఒక మంచం మీద కానీ పడుకోబెట్టి నాభి చుట్టూ ఇలా ప్రెస్ చేస్తూ ఉండాలి. నాభి అంటే ఏంటి? బొడ్డు ఉంటుంది కదా, బొడ్డు చుట్టూ ఈ బొడ్డు వేలతో పరికడుపున ఉండాలి, ఏం తినకూడదు, గట్టిగా ప్రెస్ చేయాలి. బొడ్డుకు ఒక వన్ ఇంచు చుట్టూ కనుక టక్ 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 అని కొట్టుకుంటే పెద్ద సమస్య ఏమీ లేదు అని అర్థం. ఒకవేళ నాభికి నాలుగు నుంచి ఐదు, మూడు నాలుగు ఐదు ఇంచుల నుంచి కనుక మీరు చుట్టూ ఇలా ప్రెస్ చేస్తుంటే ఆ ప్రాంతంలో టక్ టక్ అని కొట్టుకుంటూ ఉంటుంది, మీకు ప్రెస్ చేస్తే తెలిసిపోతుంటుంది. అలా ఉంటే కనుక నాభి జరిగింది అని అర్థం అన్నట్టు. ఈ నాభి జరిగినప్పుడు ఏమవుతుందంటే సరిగా ఆకలి ఉండదు, తిన్న డైజెషన్ కాదు, నొప్పి, మంట, ఇలాంటి చాలా రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. అయితే ఈ సమస్య స్టార్టింగ్ లోనే ఉంటే కనుక వేడి నీళ్లు ఉదయం పూట పరిగెట్టిన ఒక చెంబులో మంచి వేడి నీళ్ళు తీసుకొని పొట్ట మీద ఒక క్లాత్ వేసుకొని మంచి పొట్ట చుట్టూ మంచి కాపడం పెట్టాలి. దీనివల్ల ఆ ప్రాంతం అంతా కూడా ఈ పొట్ట చుట్టూ పట్టుకున్న నరాలన్నీ కూడా వదిలైపోయి నాభి తిరిగి యథాస్థానానికి రావడం జరుగుతుంది. ఒకవేళ సమస్య చాలా రోజుల నుంచి ఉంటే కనుక అది మీ సమస్యను బట్టి, మీకు ఉన్నటువంటి ఎంత తీవ్రంగా ఉన్నదాన్ని బట్టి దాన్ని పరీక్ష చేసి మందులు వాడుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. చాలా మంది కూడా ఏదో కడుపులో టైట్ కాగానే గ్యాస్ట్రోకి సంబంధించిన వాళ్ళు కానివ్వండి, లేదంటే ఓ ఈనో తాగడము ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. అయినా కూడా సమస్య శాశ్వతంగా క్యూర్ అనేది కాదు. అలాంటి సందర్భాల్లో ఈ నాభి పరీక్ష అనేది ఖచ్చితంగా చేయించుకోవాలి. మీరు ఏ టెస్ట్ లో ఏది రావడం లేదు కానీ సమస్య తగ్గడం లేదంటే అది ఖచ్చితంగా నాభి నొప్పి అయ్యే అవకాశం ఉంటుంది. ఈ నాభి జరిగిన దానికి ఏ టెస్ట్లలో కూడా మీకు రిజల్ట్ అనేది రాదు. సో ఖచ్చితంగా దానికి టెస్ట్ అనేది మా వద్ద చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు నాభి నొప్పి సమస్యతో కనుక బాధపడుతున్నట్లయితే మీరు ఇంట్లోనే టెస్ట్ చేసుకోండి, లేదా నేరుగా మా వద్దకు వచ్చినా కూడా దాన్ని టెస్ట్ చేసి జరిగిన విధానాన్ని బట్టి దాన్ని బట్టి దీనికి మందులు ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఇందులో ఒక భాగంగా స్టార్టింగ్ లో ఉంటే కనుక, ఈ సమస్య స్టార్టింగ్ లోనే ఉంటే దీనికి నేల ఉసిరి ఆ రసం, నేల ఉసిరి ఉంటుంది కదా, నేల ఉసిరిని ఆ కాడలతో సహా తీసుకొని వచ్చి వేలు తీసేసి బాగా కడిగి, ఓకేనా, బాగా దంచి దాని నుంచి రసం తీసి ఆ రసాన్ని పరికడుపున ఒక సుమారుగా ఒక fifty sorry thirty M L thirty M L మోతాదులో ఉదయం పూట పరికడుపునే తాగుతూ ఉండాలి. అట్లా ఒక మూడు నుంచి నాలుగు రోజులు చేస్తూ ఉండాలి. ఇలా ప్రతిరోజు చేస్తూ చప్పిడి పథ్యం చేస్తూ మెయిన్ గా డైజెషన్ కానటువంటి ఫుడ్ ఐటమ్స్ తగ్గించుకుంటూ, ఆయిల్ ఫుడ్స్ తగ్గించుకుంటూ నార్మల్ గా మామూలు ఆహార పదార్థాలు తీసుకుంటున్నట్లయితే దాంతో పాటుగా కొంచెం నాభికి సంబంధించి చెప్పిన కదా, ఇట్లా వేడి నీళ్ళతోటి ఇలా కిందికి కిందికి ఇలా మసాజ్ చేసి పడుకొని ఇలా అంటుంటే ఆ నాభి అనేది తిరిగి మళ్ళీ యథాస్థానానికి రావడం అనేది జరుగుతుంటుంది. సో ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు, అది తెలుసుకోవాలని అనుకునే వాళ్ళు మీరు సంప్రదించాలనుకుంటే తప్పకుండా మా వద్దకు రావచ్చు. దీనికి సంబంధించినటువంటి కోర్సులు కానివ్వండి, వివరాలు కానివ్వండి, అంటే మెడిసిన్ కానివ్వండి, ఫుడ్ డీటెయిల్స్ అన్ని అన్ని కూడా తెలుసుకోవాలనుకుంటే మాకు ఫోన్ చేయొచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా కూడా సంప్రదించవచ్చు. ఈ సమస్యను ముఖ్యంగా చిన్నపిల్లలు, అధికంగా బరువులు అంటే పుస్తకాల బరువు మోసే వాళ్ళు కానివ్వండి, హార్డ్ వర్క్ చేసే పెద్దవాళ్ళు కానీ, బకెట్లు బరువులు మోసే స్త్రీలో కానివ్వండి, ఈ సమస్యలు వస్తూ ఉంటాయి. అధిక బరువు మోయడం వల్లనే ముఖ్యంగా ఈ సమస్య రావడం జరుగుతుంది. కాబట్టి ఈ సమస్య మీకు ఉంది అని గుర్తించినట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. ఎట్టి పరిస్థితుల్లో నెగ్లెక్ట్ చేయవద్దు. సమస్య తీవ్ర రూపం దాలిస్తే క్యూర్ అవడానికి చాలా సమయం అనేది పడుతుంది. ఈ నాభి నొప్పి గురించి కొన్ని రకాల చిట్కాలు కూడా ఉన్నాయి. ఇంతకుముందు నేను చాలా వీడియోస్లో కూడా చెప్పడం జరిగింది. ఆ చిట్కాలు కూడా ఫాలో అవ్వచ్చు. దాడి మస్తకి కానివ్వండి, లవణ భాస్కర చూర్ణం కానివ్వండి, కపర్తిక భస్మం కానివ్వండి, శంఖ భస్మం కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా అద్భుతమైన ఫలితాలను అందించడం జరుగుతుంది. అయితే చాలా మంది ఇప్పుడు నేను చెప్పేసరికి ఏం చేశారంటే లాస్ట్ ఇయర్లో కొంతమంది ఓన్గా సొంతగా తయారు చేసుకోవడం, రిజల్ట్ రాలేదని బాధపడుతున్నా. సో దాని మోతాదు, అదేవిధంగా మీ సమస్య, మీ వయసు, ఇవన్నీ కూడా ఖచ్చితంగా తెలిస్తేనే ఆ మోతాదు అనేది తయారు చేయగలుగుతాం. చిన్నపిల్లలకు అదేవిధంగా ఏజ్ ఉన్న వాళ్ళకు ఒకే రకమైన మోతాదు ఇస్తే అది రిజల్ట్ అనేది చూపించదు. కాబట్టి ఈ సమయంలో మీరు ఖచ్చితంగా మీ సమస్యను చూపించుకొని దానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది చాలా అవసరం. ఒకవేళ మీరు రాలేని పరిస్థితుల్లో మీ ఈ నేను చెప్పిన విధంగా సమస్యను గుర్తించినట్లయితే మీకు కావాలంటే మెడిసిన్ ని కూడా మీకు కొరియర్ ద్వారా పంపించే అవకాశం నాటు వైద్యం ఛానల్ మీకు అందిస్తుంది. ఓకే, సో ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో మొండి వ్యాధులకు, అదేవిధంగా దీర్ఘకాలిక వ్యాధులకు, మీకు అర్థం కానటువంటి వ్యాధులకు ఎన్నింటికో అద్భుతమైన చిట్కాలు, అదేవిధంగా మెడిసిన్స్ అందుబాటులో ఉన్నాయి. సో మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.